జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంగా ఉంటుందా లేదా పరకాల జిల్లా కేంద్రంగా మారబోతుందా? ఇప్పుడు జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో అంతటా ఇదే చర్చ నడుస్తుంది.
రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్లో భూపాలపల్లిలో పర్యటించిన టీఆర్ఎస్ అధినేత కేసీఆర్ భూపాలపల్లిని జయశంకర్ భూపాలపల్లి జిల్లా పేరుతో జిల్లాను చేస్తానని ప్రకటించి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. కేసీఆర్ ఇచ్చిన హామీతో భూపాలపల్లి నుండి మధుసూదనాచారి టీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలిచి తెలంగాణ తొలి శాసనసభాపతిగా కూడా అయ్యారు.
Please please.
అధ్యక్ష,
భూపాలపల్లి, ములుగు రెండు రెవెన్యూ డివిజన్లు కలిపి భూపాలపల్లి జిల్లాను రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అయితే ములుగును ప్రత్యేక జిల్లాగా ఏర్పాటు చేయాలని స్థానికంగా ఆందోళనలు మొదలయ్యాయి. ములుగు ఎమ్మెల్యేగా గెలిచిన చందులాల్కు మంత్రి పదవి ఇచ్చిన స్థానికులు మాత్రం జిల్లా తేలేదని నిరసనలు చేపట్టారు. ములుగు ప్రాంతంలో ప్రజల ఆకాంక్షను గుర్తించిన కేసీఆర్ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో భాగంగా ములుగును జిల్లా చేస్తానని ప్రకటించారు.
ములుగు వాసుల యొక్క ఒక కోరిక ఉంది, మీరు ప్రబలంగా కోరుతున్నారు. ఖచ్చితంగా ములుగు జిల్లా కావాలని వంద పర్సెంట్ చేసి తీరుతా అని చెప్పి నేను కేసీఆర్గా మీకు హామీ ఇస్తా ఉన్నా.
మాట ఇచ్చిన ప్రకారం రెండోసారి అధికారంలోకి రాగానే ములుగు జిల్లాను ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. ములుగు జిల్లా ఏర్పాటైంది. భూపాలపల్లి పదకొండు మండలాలతో జిల్లా కేంద్రంగా మారింది. దీనిని అవకాశంగా తీసుకున్న కొందరు టీఆర్ఎస్ నాయకులు జిల్లా కేంద్రాన్ని భూపాలపల్లి నుండి పరకాలకు తరలించాలంటూ ప్రయత్నాలు ప్రారంభించారు. భూపాలపల్లిలో టీఆర్ఎస్ నుండి పోటీ చేసిన మధుసూదనాచారి ఓడిపోయారు. కాంగ్రెస్ నుంచి గండ్ర వెంకటరమణారెడ్డి ఎమ్మెల్యేగా గెలుపొందారు. దీంతో భూపాలపల్లిలో టీఆర్ఎస్ను ఓడించడం వల్లే జిల్లా కేంద్రం మారే అవకాశం ఉందంటూ కొందరు ప్రచారం చేయడంతో స్థానికంగా చర్చనీయాంశమైంది. జయశంకర్ జిల్లాలో ఎప్పుడో నిర్మాణాలు మొదలుపెట్టిన కలెక్టర్, ఎస్పీ కార్యాలయాల నిర్మాణాలు ఆగిపోవడంతో జిల్లా కేంద్రం తరలిపోతుందని ప్రజల్లో ఆందోళనలు మొదలయ్యాయి.
దీనికి ప్రధాన కారణం కూడా ఇక్కడికి కలెక్టర్ ఆఫీసు ప్రారంభమైంది. ప్రారంభమైన తర్వాత బేస్మెంట్ లెవెల్ రాగానే దాన్ని ఆపేశారు. అదేవిధంగా ఎస్పీ ఆఫీసు అంటే ఎస్పీ ఆఫీస్ ఓన్లీ ఈ పిల్లర్లు లేపి నత్తనడక దాదాపు సంవత్సరం అవుతున్నా కానీ స్పీడప్ వర్క్ జరగకపోవడం మూలంగా, నత్తనడక నడవడం మూలంగా నిజంగానే జిల్లా పోద్దేమో అనేటువంటి ఆందోళన చెందుతూ ఉన్నారు. ఇక్కడికి వచ్చినటువంటి రిజిస్టర్ ఆఫీసు మునిగిపోయింది. అదేవిధంగా ఇరిగేషన్ ఆఫీసులు లేవు. ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క జిల్లా కేంద్రానికి సంబంధించినటువంటి ఏ ఒక్క ఆఫీస్ కూడా నిర్మాణం కాకపోవడం మూలంగా ఇది నిజంగానే పోద్దేమో అనేటువంటి ఆవేదన ఈరోజు చెందుతున్నటువంటి పరిస్థితి ఉంది.
మరోవైపు జిల్లా కేంద్రాన్ని పరకాలకు మార్చాలంటూ పరకాల ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి, మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు, ఎంపీ పసునూరి దయాకర్రావు రెఫరెండం పత్రాన్ని వరంగల్ అర్బన్ కలెక్టర్కు సమర్పించారు.
కొద్ది రోజుల నుంచి
భూపాలపల్లి జిల్లా కేంద్రాన్ని పరకాలకు తరలించాలి, పరకాల మండలాన్ని భూపాలపల్లి జిల్లాలో చేర్చాలని సల్లా ధర్మారెడ్డి, దయాకర్ రావు గారు, పసునూటి దయాకరు, టిఆర్ఎస్కు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కొంతమంది కేసీఆర్ గారికి మెమోరాండం సమర్పించినట్టు వదంతులు వ్యాపిస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో మేము హెచ్చరిస్తూ ఉన్నాం, భూపాలపల్లి జిల్లాను తరలిస్తే ఖబర్దార్, ఈ భూపాలపల్లి జయశంకర్ జిల్లాలో ఉన్నటువంటి సుమారు తొమ్మిది నుంచి పది లక్షల మంది ప్రజలు ఉద్యమ కెరటాల ఎగుస్తారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
జిల్లా కేంద్రాన్ని తరలిస్తారన్న ప్రచారం నేపథ్యంలో స్థానిక ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి అధికార పార్టీ స్థానిక నేతల తీరుపై తీవ్ర విమర్శలు చేశారు. కాంగ్రెస్ పార్టీని ఇక్కడ గెలిపించినందుకే ఇలాంటి వదంతులు సృష్టిస్తున్నారని ఆయన ఆరోపించారు.
మంది శాసనసభ్యులు వాళ్ళు చేసేదానికి అర్థం లేనటువంటిది, వాళ్ళు కావాల్సినటువంటిది ఏమైనా ఉంటే వాళ్ళ ప్రాంతం గురించి ఇది ఇలా కలుపుతారు. అలా గతంలో ఇట్లాంటి తప్పుడు ప్రచారాలు చేసి ప్రజల్లో నవ్వుల పాలు కావద్దని కూడా ప్రచారం చేస్తే నాయకులకు కూడా మీ ద్వారా కోరుతున్నా.
జయశంకర్ జిల్లాని కాపాడుకోవడానికి మేధావులు, స్థానిక నాయకులు కలిసి జిల్లా కేంద్ర పరిరక్షణ కమిటీని ఏర్పాటు చేశారు. భూపాలపల్లి జిల్లా కేంద్రాన్ని తరలిస్తే చూస్తూ ఊరుకోబోమని హెచ్చరిస్తున్నారు.
ఇప్పుడు రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో ఎవరైతే అభ్యర్థి టీఆర్ఎస్ నుంచి పోటీ చేస్తారో తక్షణమే కేసీఆర్తోని జిల్లాను తరలించామని చెప్పి స్పష్టమైన వైఖరిని కొనసాగించిన చెప్పిన తర్వాతనే ఇక్కడ అడుగు పెట్టాలి. లేకుంటే మాత్రం ఖచ్చితంగా అందరం కలిసి ఇక్కడ జేఏసీగా ఏర్పడి ఇక్కడ తెలంగాణ రాష్ట్ర సమితి అభ్యర్థికి వ్యతిరేకంగా ప్రచారం చేస్తూ తెలంగాణలో భూపాలపల్లిలో ప్రత్యేకంగా టీఆర్ఎస్ పార్టీని భూస్థాపితం చేస్తామని ఇక్కడ హెచ్చరిస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ కార్యాలయానికి సంబంధించిన పనులు కానీ, అదేవిధంగా ఎస్పీ కార్యాలయం పనులు కానీ ఇక్కడ నిలిపివేయడం జరిగింది. కాబట్టి తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ కార్యాలయం పనులు కానీ, ఎస్పీ కార్యాలయం పనులు కానీ వేగవంతంగా పూర్తి చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఆమరణ నిరాహార దీక్షలు కూడా చేస్తామని ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం.